హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. చేపల పులుసు అయితే కలపెలా అని చక్కగా ఉడుకుతుంది చూడండి. ఈరోజు మన ఆంధ్ర వంటలో చేపల పులుసు పాతకాలం పద్ధతిలో, అది కూడా మసాలా లేకుండా, ఆయిల్ కూడా ఎక్కువ లేకుండా చేసి చూపించబోతున్నాను. మీ అందరికీ వీడియో అయితే తప్పకుండా నచ్చుతుందండి. ఎందుకంటే నీచు వాసన లేకుండా చేపల పులుసు, అలాగే ఎంతో కమ్మగా రుచిగా, ఆయిల్ కూడా తక్కువగా చాలా చాలా బాగుంటుందండి. అసలు స్వర్గం అంటే ఎక్కడో లేదు, మన ప్లేట్లోనే ఉంది అనేట్టుగా ఉంటుంది. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. నోట్లో ఒక్కొక్క ముద్ద పెట్టుకుంటుంటేనండి స్వర్గం కనబడుతుంది, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి వీడియో చూసి. ముందుగా కేజీన్నర చేపలు అయితే తీసుకొచ్చారండి. కేజీన్నర చేపలు నీట్గా కడిగేసి మళ్ళీ వాటర్లోంచి ఇట్లాగా తీసుకుంటున్నాను అనమాట. పొట్ట ముక్కలు వేరుగా కోయించామండి, ఎందుకంటే దీనిలో ఏకముళ్ళు ఉంటుంది కదండి. మా పిల్లలైతే చక్కగా తింటారండి. ఫ్రై చేసామనుకోండి వాళ్ళకి వాళ్ళే తీసుకొని తినగలరు అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలా సపరేట్గా కోయించుకుంటే అండి మనము భయపడకుండా వాళ్ళకి సపరేట్గా ఇచ్చేయచ్చు, వాళ్ళే తినేస్తారు. ముందుగా చేప ముక్కలు కూరకి ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదండి. ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, రెండు స్పూన్ల వరకు. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను, రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకున్నాను. మీ దగ్గర దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పు కూడా వేసుకోవచ్చు, అంటే కల్లుప్పు అండి, అదైనా వేసుకోవచ్చు. చిన్నప్పుడు మా నాన్నగారండి సెంటర్ నుంచి చేపలు తీసుకొచ్చి నీట్గా కడిగేసి ఇలాగేనండి ముక్కలు కోసి చక్కగా దాకలో ఉప్పు కారం పసుపు అన్నీ వేసి పక్కన పెట్టేసేవాళ్ళండి. మా అమ్మ సాయంత్రం పూట వచ్చిన తర్వాత చక్కగా కూర వండి పెట్టేది మాకు. మాకు పొయ్యి ఏమో బయట ఉండేదండి. మేమేమో చుట్టింట్లో నుంచి ఉప్పు కారం పసుపు తీసుకొచ్చి అందిస్తూ ఉండేవాళ్ళం మా అమ్మ దగ్గర మా అమ్మకి. మా అమ్మ ఏమో ఏమేం కావాలని చెప్పి చెప్తూ ఉండేదన్నమాట వంట చేసినప్పుడల్లా. నేను, మా అన్నయ్య, మా తమ్ముడు ఎదురు చూసేవాళ్ళం మా అమ్మ వంట చేస్తుంటే ఏమేస్తుంది ఏంటని చూస్తూ చక్కగా సరదాగా గడిచిపోయేదండి. చాలా బాగుండేది. అదే ఇంకా నేను మీకు కూడా గుర్తు చేస్తున్నాను, నేను గుర్తు చేసుకుంటూ మీకు కూడా గుర్తు చేస్తున్నాను. నేను ఇక్కడ కేజీన్నర చేపలకి కేవలం ఒకే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నానండి. చూడండి, మీడియం సైజు ఉల్లిపాయ అనమాట. ఈ ఉల్లిపాయ చక్కగా చిన్న చిన్న ముక్కలుగా దంచేసుకోవాలి. అంటే పేస్ట్ అయిపోయేటట్టుగా చేయకూడదండి, కొంచెం కచ్చా పచ్చగా అంటారు కదా, ఆ విధంగా దంచుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా దంచితే కూరలో చాలా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీరు కావాలనుకుంటే అలా అయినా మీరు వండుకోవచ్చు. కాకపోతే ఇలా రోట్లో దంచింది కూరలో వేసి చేస్తే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్తున్నాను కదా, అమృతంలా ఉంటుందన్నమాట. నన్ను చూసి ఒక్కసారి మీరు ట్రై చేయండి.
ఇదిగోనండి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు దంచేసాం కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని మనము కూరలోకి వేసేసుకోవాలి. అంటే కలిపెట్టాం కదా ముక్కలు, దానిలోకి వేసేసుకుంటున్నాను. చూడండి, అంతా కచ్చా పచ్చగా దంచాను ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా. మనం ముందుగా కలిపెట్టుకున్న చేప ముక్కలు అలాగే రోట్లో దంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, చేప ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక లోటా నీళ్ళనైతే మనము దీనిలో పోసుకోవాలి. అవసరమైతే చేప ముక్కలు పూర్తిగా మునిగేంత వరకు నీళ్లు వేసుకోవచ్చు. నేను ఒక లోటా వేసానండి. చూస్తున్నారు కదా ఇక్కడ. ఇంకా మూత పెట్టి మనము ఉడికించుకోవాలండి. ఎంతవరకు అనేది కూడా చూపిస్తాను. ఇదిగోనండి చూడండి, ఇట్లాగా కలిపెడమని ఉడుకుతూ ఉంది కదా, కొంచెం లైట్గా ఉడికిపోయిందనమాట ముక్క. దీనిలో ఒక గుప్పిడి కరివేపాకు వేసుకున్నాను. అంటే ఒక రెమ్మ అండి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. మామిడికాయ ఉంది చూడండి, పచ్చి మామిడికాయ. నేను ఒక హాఫ్ అయితే వేస్తున్నానండి, సగం బద్ద మాత్రమే వేస్తాను. ఎందుకంటే చింతపండు పులుసు కూడా వేసుకుంటాం కదా. ఈ మామిడికాయ అయితే చాలా పులుపుగా ఉందండి. ఈ సీజన్లో దొరికినా సరే చాలా పుల్లగా ఉంది. అందుకని నేను సగం మాత్రమే వేస్తున్నాను. నేను ముందుగా చూసుకోలేదండి బాగా పుల్లగా ఉందా లేదని చెప్పి. కొంచెం పులుపు తక్కువ అయితే కాయ మొత్తం వేసుకోవచ్చు, కూరలో చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ముందుగా మనము నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఈ చింతపండు బాగా పిసికేసి ఈ వాటర్ని దాంట్లోకి పోసుకోవాలి. చూడండి, ముందుగా ఒక లోటా వాటర్ పోసాము, మళ్ళీ చింతపండు కలిపి పోస్తున్నాం కదా, దీనికి కూడా ఒక లోటా పడుతుంది అనమాట. చూసారు కదా, ఇదిగోండి. మీకు కావాలంటే ఇదే టైంలో ఉప్పు కారం చూసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా ఏది తక్కువైనా మీరు ఇందులో కలుపుకోవచ్చు. ఇదిగోండి, నేను ఇక్కడ చూస్తున్నాను, నాకు ఉప్పు సరిపోయిందా పులుపు సరిపోయిందా అని చూసుకుంటున్నాను. ఒకవేళ పులుపు చాలకపోయినా సరే కొంచెం పులుసు పోసుకోవచ్చు. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి, అందుకని మూత పెట్టేసి ఉడికిస్తున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, అలాగే దాచిన చెక్క, లవంగం మొగ్గలు మూడు, ఇలాచి రెండు వేసాను. ఇదిగోండి, మిరియాలు కూడా ఒక ఏడెనిమిది మిరియాలు వేసేసాను. దీంట్లో కొంచెం నీళ్లు చిలకరించుకొని, అంటే ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం చిలకరించుకొని చక్కగా దంచుకోవాలి. బాగా రుబ్బుకుంటే మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది. చూడండి, ఇలా మీరు ఎంతవరకు రుబ్బగలరో అంతవరకు దంచుకోండి చక్కగా. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఒక రెండు వెల్లుల్లిపాయలండి, రెండు వెల్లుల్లిపాయ గబ్బాలన్నమాట.
రెండు వెల్లుల్లిపాయలు వేసుకొని దంచేసుకుంటున్నాను. నేను దీనిలో నుంచి పొట్టు ఏమో తీయలేదండి, మొత్తం పొట్టు వలిచేసి చాలామంది దంచుతారు, కానీ పొట్టు వలవకుండానే దంచుతున్నాను నేను. ఇంకా అల్లం కూడా వేసి బాగా దంచేసుకుంటున్నానండి. మెత్తగా అయ్యేంతవరకు మనం దంచుకోవాలి. ఇదంతా మనం దంచేసరికి చేపల పులుసు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా మనం చేపల పులుసులోకి అల్లం ముద్ద వేసి ఇదిగోండి దంచింది మొత్తం కూడా వేయట్లేదు నేను, ఒక హాఫ్ మాత్రమే వేస్తున్నాను. అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, దాచిన చెక్క, మిరియాలు, లవంగాలు ఇంతవరకు మనం వేసుకొని బాగా రుబ్బుకున్నాం. చూడండి ఇదంతా వేసుకున్నాము. అల్లం ముద్దంతా వేసేసుకొని కొంచెం నీళ్లు అలా చిలకరించానండి. అది కూడా ఏంటంటే చేతికి ఉంది కదా అని జస్ట్ అలా చిలకరించాను అంతే. ఇంకా ఇంతేనండి. మనము సైడ్లు పట్టుకొని తిప్పాలి చేపల పులుసుకి ఎప్పుడైనా సరే. గరిటె పెట్టి తిప్పామనుకోండి పప్పులాగా అయిపోతుందనమాట. అందుకని గరిటె పెట్టి తిప్పకుండా అటువైపు ఇటువైపు పట్టుకొని క్లాత్ తోటి చక్కగా తిప్పుకోవాలి. చూడండి ఎలా ఉడికిందో. ఒక పది పదిహేను నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఉడికిస్తే అండి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను, చూసారు కదా, మళ్ళీ మనం ఆయిల్ ఏం వేసుకోలేదు. ఇంతలోకి మా పాపకి స్కూల్కి టైం అయిపోయిందండి. మా పాపకి అయితే క్యారేజ్ కూడా పెట్టేస్తున్నాను. ఈరోజు మా చిన్న పాప వెళ్ళలేదు, మా పెద్ద పాపకి పెడుతున్నాను అనమాట. దీనిలో నేను కర్రీలో ఒక పొట్ట ముక్క వేసానండి, అదే దీనిలోకి వేసి పెడతాను మా పాపకి. ఎందుకంటే ముళ్ళు లేకుండా ఉంటాయి కదండి. ముందు పులుసు వేస్తున్నాను, వేడివేడిగా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు ఎవరైనా సరే అండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోనండి చెప్పాను కదా పొట్ట ముక్క వేసానని, మా పాప కోసమే దీనిలోకి వేసాను అనమాట కూరలోకి. ఇంకా మామిడి కూరలో ఉడికే మామిడికాయ ముక్కలు అంటే మా పిల్లకి చాలా ఇష్టం అండి. మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టం. చాలా చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే వీడియో మీ అందరికీ నచ్చింది అని ఆశిస్తున్నానండి. వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఇంటి ఆడపడుచులా నన్ను కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఇంకా ఏవైనా పాతకాలం వంటల గురించి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏ వంట కావాలి, ఏ రెసిపీ కావాలనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ అదే రెసిపీని నేను ఖచ్చితంగా వీడియో చేసి మీ అందరి ముందుకు వస్తాను. Thank you so much అండి, ఇంతవరకు మీ సపోర్టు మాకు ఇస్తున్నందుకు.